హర్యానాలో మూడోసారి బీజేపీ ప్రభుత్వం ఏర్పాటు కావడం చారిత్రకమన్నారు బీజేపీ సీనియర్ నేత జీవీఎల్. తాము గెలిచేస్తామంటూ కాంగ్రెస్ పార్టీ అహంకార పూరితంగా పండగ చేసుకోవడం శాపంలా మారిందన్నారు. ప్రజా సంక్షేమం, అభివృద్ధి, అవినీతి రహిత పాలనతో బీజేపీ మూడోసారి విజయాన్ని నమోదు చేసుకుందన్నారు. కశ్మీర్లోనూ బీజేపీ అత్యధిక ఓట్ షేర్ను నమోదు చేసుకుందన్నారు. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత జరిగిన మొదటి ఎన్నికల్లో బీజేపీ మంచి ప్రతిభ కనబరిచిందన్నారు జీవీఎల్.
భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పాటు కావటం ఒక చారిత్రాత్మక విషయం, చారిత్రాత్మక విజయం. కాంగ్రెస్ పార్టీ చాలా అహంకారపూరితంగా మేము గెలిచేసామని చెప్పి మరి ఒక రకంగా పండుగ చేసుకోవటం ఈరోజు ఉదయం, తర్వాత అది వారికి ఒక శాపంలా మారటం జరిగింది. భారతీయ జనతా పార్టీ కేవలం ప్రజా సంక్షేమం, అభివృద్ధి, అవినీతి రహిత పాలన, నరేంద్ర మోదీ నాయకత్వం గారి నాయకత్వంలో డబుల్ ఇంజిన్ సర్కార్ అనే నినాదంతో హర్యానాలో మూడవసారి చారిత్రాత్మక విజయం నమోదు చేసుకుంటోంది. జమ్మూ కాశ్మీర్లో ఓట్ల శాతంలో నంబర్ వన్ పార్టీగా ఇప్పటికి కూడా భారతీయ జనతా పార్టీ జమ్మూ కాశ్మీర్లో నిలిచింది. అక్కడ కూటమికి, ఎన్సీ కాంగ్రెస్ కూటమికి ఆధిక్యత లభించినప్పటికీ సీట్లలో భారతీయ జనతా పార్టీ కంటే కాంగ్రెస్ పార్టీ, దానిలో కూటమిలో కాంగ్రెస్ పార్టీ నామమాత్రపు ప్రజెన్స్ మాత్రమే. పది కంటే తక్కువ సీట్లతో కాంగ్రెస్ ఉంటే భారతీయ జనతా పార్టీ పాతిక కంటే అధిక సీట్లు గెలుచుకొని జమ్మూ కాశ్మీర్లో కూడా ఒక చారిత్రాత్మక పర్ఫార్మెన్స్ని నమోదు చేసుకుంటోంది. జమ్మూ కాశ్మీర్లో అరవై నాలుగు శాతం ప్రజలు ఓట్ చేయటం అన్నది ఒక ఒక విజయం, ప్రజాస్వామ్య విజయం. రెండు ఇరవై మూడు వందల డెబ్బై ఆర్టికల్ తొలగించిన తర్వాత జరిగిన మొదటి ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ గొప్ప మంచి పర్ఫార్మెన్స్ చేయటం, పెద్ద సంఖ్యలో ప్రజలు ఎన్నికల్లో పాల్గొని అరవై శాతం నాలుగు శాతం ప్రజలు ఓట్ చేయటం అన్నది మోదీ గారి ప్రభుత్వ విజయంగానే భావించాలి. ఎందుకంటే ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేస్తే ఏదో అయిపోతుందని, కశ్మీర్లో ప్రజలందరూ తిరగబడతారని, అసలు ప్రజాస్వామ్యం అక్కడ పరి పరిరక్షించబడదని తప్పుడు వ్యాఖ్యలు చేసిన పార్టీలన్నిటి కూడా ప్రజలు, జమ్మూ కాశ్మీర్ ప్రజలు ఒక రకంగా గుణపాఠం చెప్పారు. ఈరోజు వచ్చిన ఎన్నికల ఫలితాలు కాంగ్రెస్ పార్టీ ఇరవై తొమ్మిదిలో కాదు కదా, ఇంకా యాభై సంవత్సరాల పాటు కాంగ్రెస్ పార్టీ కోలుకోలేని విధంగా పరిణామాలు ఉంటాయని చెప్పి ఒక సంకేతాన్ని ఇచ్చే వాటిగా నేనైతే పరిగణిస్తాను.